ఫస్ట్ ఎట్లా పోయిందో అట్లనే పోనీ. మళ్ళీ
ఏది గతంలో గత ప్రభుత్వం ఇచ్చినాము.
మాకు బలం లేదు, చేత కాదు, పెద్ద పెద్ద జాబు లేవు. మా పిల్లలకు నలుగురు పిల్లలు ఉన్నారు. అద్దె భూమి ఉంది, అద్దె భూమి ఆయన పోయినాక మేము ఏం చేస్తాం చెప్పు? ఇంట్లో బతికేయాలి. ఆ పిల్లలకు చదువు ఎందుకు, తల్లి ఎందుకు, తల్లి లేదు, తల్లి లేదు, ఎట్లా బతుకు?
అంటే ఈ రోజు మీరు గెలిపించుకున్నారు, మరి ఆ నాయకులు వచ్చి మాట్లాడుతున్నారా?
మాట్లాడరు, మాట్లాడరు, వాళ్ళు రారు. వాళ్ళకి 30 ఎకరాలు ఉంది కానీ వాళ్ళు మాట్లాడరు, మా దగ్గర రారు. ఓట్లు ఉంటే
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
మా రోడే వద్దు, ఇట్లా రోడే వద్దు.
ఒకవేళ రోడ్డు మిమ్మల్ని కాదని వేస్తే?
మేము అందరం పండుకుంటాం. ఆయన రోడ్ తీసుకొస్తే అందరం పండుకుంటాం, అందరం కావాలి కావాలి. ఫ్యామిలీ మొత్తం ఊరల్లో మొత్తం ఎవరెవరు భూములు పోతున్నాయి, అందరం వాళ్ళే పండుకుంటాం.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా మీ ఇక్కడ?
ఎన్ని ఎకరా అద్దె ఉంది,
అర్ధ ఎకరమే. ఇప్పుడు
అద్దె ఎకరా ఉన్నది పోయినాక ఏం చేస్తున్నాయి? ఎట్లా బతికాలి చెప్పు? నా కొడుకు జాబ్ ఉందా? నా మోహన్ ముసలాడు అటు నేను ఒకదాని పిల్లలు, నలుగురు పిల్లలను నడపాలంటే ఏం నడుపుతాను? నాకు చేత కాదు, పెద్ద ఆఫీసు నేను పానం, నేనేం చేస్తాను చెప్పు? ఏ వచ్చిందని ఆ గుండె వాళ్ళు ఇంకా ఇంకా రోగం వచ్చి ఇవాళ సాధనాన్ని మళ్ళీ దాకనే కుదరకొచ్చింది. ఇదే ఫిగర్ అయిపోయింది. కూడు తింటే నిద్ర కొట్టకొట్టలే, కళ్ళు అయితే నిద్ర వస్తలే. కళ్ళు రమ్మని కళ్ళు అటనే వేసింది. ఇంకా పిల్లలు ఇలా చేస్తాయి, ఏం సమాధానం చెప్తున్నాడు? వచ్చి మొన్న వచ్చిన, మొన్న ఆడికి పోయినాం దొంగలు ఆ దొంగలు చూసుకుంటా పోతుంటే మీరు ఏం కలవలేము.
ఎవరు రేవంత్ రెడ్డి చూసుకుంటూ పోతుండా? ఏది అక్కడ ఫ్యూచర్ సిటీ కోసం వచ్చిండా?
ఆడిపోతే చూసుకుంటా పోతుండు. నిలబడి సమాధానం చెప్పాలి కదా. ఏది మా చూస్తాము, మేము చూసి చేస్తాము, రాసిన బాధ ఏందో మేము చెప్తాము.
ఓట్లప్పుడు ఇదే పరిస్థితి ఉండేనా?
కాలు మొక్కుతాము, అప్పుడు కాలు మొక్కుతాం, నీ కాలు మొక్కుతామని
ఇప్పుడు
వాళ్ళ కాలు మొక్కించుకున్నారు. మమ్మల్ని ఇట్లా రోడ్ల పాలు గుంజుకుంటారు. ఏ ఈ హైదరాబాద్ మాకు అసలే తెలియదు. మేమేం చేయడానికి వస్తాం? హైదరాబాద్ సాగానికి వస్తాం.
పేదల ప్రభుత్వం అంటారు.
పేదలదే మొత్తం, పేదలే, మంచి ఎవరు లేదు, పేదలదే.
20-30 ఎకరాలు.